జై శ్రీరామ్. ఇవాళ ఆధ్యాత్మిక విషయంలో ఒక ఒక పురోహితుడు, బ్రాహ్మణుడు ప్రతిరోజు కూడా ఎవరికైనా ఒక ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెడితే కానీ భోజనం చేసే అలవాటు అతనికి లేదు. అంటే ఇంటికి రాగానే ఎవరో ప్రతిరోజు కూడా ఒక అతిథికి అన్నం పెడుతూ ఉండాలి. సరే, చాలా కాలం అంటే భార్యను చూసి ఎంత డబ్బు ఉన్నా లేకుండా ఏదో ఏదో విధంగా తీసుకొచ్చి పాపం ప్రతిరోజు కూడా ఒక మనిషికి అన్నం పెట్టి భోజనం చేస్తుండేవాడు. ఒకరోజు అతనికి ఎవరు దొరకలేదు. ఏం దొరకలేదు, ఏం చేద్దాం ఏం చేద్దాం అని చాలా బాధపడుతూ బాధపడుతూ ఉంట ఉన్నప్పుడు ఈ లోపల ఏమైందంటే ఇంకా ఈ బయట ఎవరు అలా అందరి దగ్గర వెతుక్కుంటూ వెళ్ళి వెతుక్కుంటూ వెళ్తే ఎవరో ఒకరు దొరికారు, తీసుకొచ్చి భోజనం పెట్టి తిన్నాడు. అయితే భార్య భార్య అడిగింది అనమాట, మనం దీని రోజు మనం ఎలా చేస్తున్నాం కదా, దీనివల్ల మనకు ప్రతిఫలం ఏమొస్తుంది ఏముంటుంది అని అడుగుతుంది. అడిగితే వాళ్ళంత అమా అమాయకంగా ఉన్నారంటే వాళ్ళు భక్తి తప్ప ఇంకోటి ఇంక దీనివల్ల ఉపయోగం అని ఆలోచించి కూడా చేస్తున్నారు. కానీ తెలుసుకోవాలని తప్పనితో బయలుదేరి అది దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుందని చెప్పేసి వెళ్తూ వెళ్తూ ఉంటే ఒక చోట ఒక సాధువు కనిపిస్తాడు. ఆ సాధువుని అడుగుతాడు. అడిగితే ఇలా చేస్తున్నామంటే బలానా రాజ్యంలో ఒక రాజు ఉంటాడు, ఆ రాజు వాళ్ళ ఆవిడ గర్భవతి, వా అతనికి వాళ్ళకు పుట్టే కుమారుడు నీకు సమాధానం చెప్తాడు అని చెప్పి చెప్తాడు అన్నమాట. చెప్పగానే వెతుక్కుంటూ రాజు దగ్గరికి వెళ్దామని బయలుదేరి వెళ్తున్నాడు. వెళ్తుంటే మధ్యలో చాలా చీకటైపోయింది, అడవి దాటి వెళ్ళాలి. అక్కడ ఒక అతను చాలా నీరసపడిపోయి ఉన్నాడు, ఆకలేసేస్తుంది ఇతను కూడా. ఒక అతను ఏం చేశాడంటే తను ఇతను కళ్ళు తిరిగి పడిపోవడం చేసి తీసుకెళ్లి తను గుడిసెలో కూర్చోపెట్టి చెప్తాడు అనమాట. ఇట్లాగా అంటే నీకు భోజనం పెడతాను నేను, చాలా నీరసంగా ఉన్నా అంటే లేదు లేదు పర్వాలేదని చెప్తాడు. కానీ అయినా కూడా అతనికి అతను ఉన్నదే కొంచెం భోజనం అంటే పాపం పేదవాడు అతను, అతని దగ్గర ఉన్న కొంచెం భోజనం పెట్టి సరే ఇప్పుడు చాలా పెద్ద వర్షం వస్తుంది, ఈ వర్షంలో నువ్వు ఎక్కడికి వెళ్తావు బయటికి, కాబట్టి ఎక్కడికి వెళ్ళదు ఇంట్లో పడుకో అని చెప్పేసి అని ఏం చేస్తాడు, మధ్యలో ఏదో ఒక శబ్దం వినిపిస్తే పాపం లేచి బయటకు వచ్చి అక్కడ ఏదో పని చేసుకుందాం నాకు గుడిసెలో ఉన్నవాడు బయటకు వచ్చి చూసరికి ఆ చీకట్లో తెనిపించి ఒక పాము వచ్చి అతను కరవడం జరుగుతుంది. కరిచిన వెంటనే పాము చనిపోతుంది, వీడు అతను చనిపోతాడు. చనిపోయేసరికి ఇతను మంచి నిద్రలో ఉన్నాడు, పాపం కష్టపడి వచ్చారు కాబట్టి బ్రాహ్మణుడు లేచి చూసుకుని అక్కడ ఏంటి ఇతను లేడు, ఎక్కడికి వెళ్ళాడు బయటకు అప్పుడే లేచిపోయాడు. బయటికి వెళ్ళి చూస్తే పడిపోయి ఉన్నాడు. వాడు చూసి బాబాయ్ ఇతను చనిపోయాడు, పాము కరిచినట్టుగా ఉంది, ఏంటి ఇది అని చెప్పిన బాధపడుతూ నాకు పాపం అన్నం కూడా పెట్టడం అనుకుంటూ దీనికి వచ్చి సరే రాజ్యానికి వస్తాడు. వచ్చి మహారాజుని కలవాలి ఎలా అని అడగాలంటే ఏంటి పుట్టిన పిల్లాడు ఇప్పుడు ఏం చెప్తాడు అని చెప్పంటే కాదండి నేను ఎలాగైనా అడగాలి, అతను అతనే చెప్తాను, స్వామి చెప్పారు నాకు అని చెప్పని, సరే నీకు చంటి బిడ్డ చంటి బిడ్డ ఏం చెప్తారో చూడండి. బిడ్డ దగ్గరికి వెళ్ళిన తర్వాత నేను ఇలా అన్నదానం ప్రతిరోజు అన్నం పెడుతున్నాను, ఎవరికైనా భిక్ష పెడితే కానీ భోజనం చేయట్లేదు, దానివల్ల వచ్చే ప్రతిఫలం ఏంటి అంటే చూసావా నీకు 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 తెలియ ఆ పిల్లవాడు బుడ్డి ఉన్న పిల్లవాడు మాట్లాడేవాడు వాడు ఎట్లా ఎలా మాట్లాడు, ఒక మంచి తేజస్తో వెళ్ళిపోతున్నాడు కుమారుడు. నువ్వు రాత్రి భోజనం పెట్టే పెట్టినందుకు ఏమవుతుందో నీకు నీకు దాని ప్రమాదం నీకు కావాలి కదా, రాత్రి నీకు చిన్న కడుపుతో మంచి ఆకలిగా ఉన్నట్టు భోజనం పెట్టాడు, వాడు తెల్లవారితే వాడు చనిపోయాడు తెలుసు కదా. అవును మరి పాపం అలా పా పుణ్యమే చేశారు కదా, వాడు ఎందుకు చనిపోయాడు, వాడు చనిపోయి అంత పేదవాడు దరిద్రం ఉన్నవాడు మహారాజు కొడుకు నేను పుట్టాను, ఇప్పుడు నేను మహారాజు కొడుకుగా పుట్టాను నేను ఇప్పుడు దీ ఇదే దీని యొక్క ప్రతిఫలం నీకు చూపించడానికి ఇలా రమ్మని అడగమన్నారని చెప్పేసి అతను చెప్తారు అన్నమాట. దీనంటే ఇదంటే అంటే మనకి తెలియకుండా మనం చేసే మంచి పనులకు ప్రతిఫలాలు ఫలితాలు వెంటనే రావు, కానీ ఎప్పటికైనా ఫలితం ఉంటుందని ఈ కథ యొక్క సారాంశం. జై శ్రీరామ్.